అంత తీసుకుంటున్నారు, ఇంకా డబ్బులు రాలేదని పనిచేయడం మానేసి రోడ్డు మీదకి వచ్చారనే ప్రచారం కూడా ఇప్పటికే స్టార్ట్ చేస్తున్నారు. మనమైతే జాగ్రత్తగా ఉండాలా. మన వక్తలు అయితే చెప్పారు, ఎందుకంటే మనం దాచుకున్న డబ్బులు, మనం ఇంతకు ముందు ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసుకున్న దాచుకున్న డబ్బులు మనల్ని అడగకుండానే దొంగతనం చేసిన ప్రభుత్వమే మా డబ్బులైనా మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటాం, మాకు ఇంట్లో చదువుబాట్లేదు, మా పిల్లల ఫీజులు కట్టుకుంటాం అని అడుగుతుంటే ఇవ్వకుండా వీళ్ళు అయ్యారు అడుగుతున్నారు, అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారని ప్రజల్ని మన మీదకి రెచ్చగొట్టే ప్రమాదం ఉంది. ఎందుకంటే గతంలో మేము ఆర్టీసీలో కూడా ఉద్యమాలు చేస్తే బస్సులు ఆపేస్తే దాని మీద ఇట్లా ప్రచారం జరిగింది. అందుకని ప్రతి ఉద్యోగస్తులుగా మనం టీ దగ్గర కానీ ఎక్కడ నిలబడ్డా ఒక రెండు నిమిషాలు ఖచ్చితంగా మన బాధల్ని, మనకి గవర్నమెంట్ ఏ విధంగా అన్యాయం చేసేది చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్న నాయకుల మీదే కాదని తెలియజేసుకుంటూ.